అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత త్రయోదశోధ్యాయంలోని ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞవిభాగయోగః. శ్రీభగవానువాచ. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. ఈ దేహమునందున్న ఆత్మ వాస్తవముగా పరమాత్మయే. అతడు సాక్షీభూతుడగుట వలన ఉపద్రష్టయనియు, యథార్థ సమ్మతినిచ్చువాడగుట వలన అనుమంతయనియు, అన్నింటినీ ధరించి పోషించువాడు అగుట వలన భర్త అనియు, జీవరూపములో భోక్త అనియు, బ్రహ్మాదులకును స్వామి యగుట వలన మహేశ్వరుడు అనియు, శుద్ధ సచ్చిదానంద ఘన స్వరూపుడగుట వలన పరమాత్మ అనియు పిలువబడుచున్నాడు. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ విధముగా పురుషుని తత్వమును గుణసహితమైన ప్రకృతి తత్వమును తెలిసికొనిన వాడు అన్ని విధములగు కర్తవ్య కర్మలను ఆచరించుచున్నప్పటికీ పునర్జన్మను పొందడు. రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.